Praise the Lord. Telugu Bible family ప్రేక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములండి. మొదటిగా ఈ వీడియో చూస్తున్నటువంటి ఉమెన్స్ అందరికీ కూడా హ్యాపీ ఉమెన్స్ డే. మీ అందరికీ కూడా ఉమెన్స్ డే శుభాకాంక్షలండి. ఈరోజు ఉమెన్స్ డే కదా, సో ఉమెన్స్ డేకి సంబంధించి బైబిల్ గ్రంథంలో మనందరికీ కూడా ఉపయోగపడే ఒక చక్కని స్త్రీ జీవితమును మీ ముందు పెట్టాలి అనేది నేను ఆశపడుతున్నాను. ఒకవేళ మీరు సంఘంలో ఉండి, సంఘ సభ్యురాలై ఉండి, సంఘమునకు నేను ప్రయోజనకరంగా ఉండాలి, సంఘంలో ఒక ప్రముఖమైన పాత్ర నేను వహించాలి అని ఆశపడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళందరూ కూడా ఈ వీడియో మొదటి నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. అలాగే ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ని చూడడం అయితే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు ఒక స్త్రీ జీవితాన్ని మీ ముందు పెట్టాలని నేను ఆశపడుతున్నాను. ఈమె ఎవరు అంటే పౌలు గారు ఉన్నారు కదా, క్రొత్త నిబంధన గ్రంథంలో పౌలు గారి సువార్త పరిచర్యలో అనేక మంది స్త్రీలు ఉంటారు. సో అనేక మంది స్త్రీలలో ఈమె కూడా ఒకతే. ఈమె పేరు ఏంటంటే ఫీబే. నేను ఉమెన్స్ డేకి ఏ స్త్రీని చెప్తే బాగుంటుంది అని ఆలోచించినప్పుడు నాకు దేవుడు జ్ఞాపకం చేసినటువంటి మొట్టమొదటి పేరేంటంటే ఫీబే. ఈమె పుట్టు పూర్వోత్తరాలేంటి, ఈమె ఎవరికి పుట్టింది, ఈమె భర్త ఏంటి, ఇలాంటి విషయాలు మనకేం బైబిల్ గ్రంథంలో కనబడవండి. ఈమె ఒక పట్టణానికి చెందినటువంటి స్త్రీ అని కనబడుతుంది. పౌలు యొక్క అంటే పౌలు గారి యొక్క సువార్త పరిచర్యలో ఈమె కూడా ఒక స్త్రీ అన్నట్టుగా మనకు కనబడుతుంది తప్ప ఇంక ఈమెను గూర్చిన వివరాలు ఏమీ కనబడవు. ఇంకా ఈమెను గూర్చి బైబిల్ గ్రంథంలో ఎక్కడ వ్రాయబడి ఉంటుందంటే రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయము 1-2 వచనాల్లో మాత్రమే ఈమెను గూర్చిన ప్రస్తావన మనకు కనబడుతుంది తప్ప ఇంకా బైబిల్ గ్రంథంలో ఎక్కడ ఈమెను గూర్చిన ప్రస్తావన మనకు కనబడదు. కానీ ఆ 2 వచనాల్లోనే మనం నేర్చుకోవలసిన ఆధ్యాత్మికమైన అంశాలు చాలా ఉన్నాయని చెప్పాలి. రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయము 1-2 వచనాలు చదువుకుందాం. అంతకంటే ముందుగా ఈ 16వ అధ్యాయంలో అసలు ఏముంటది అని మనం చూస్తే, పౌలు గారు తన యొక్క సువార్త పరిచర్యలో ఎవరైతే ఆయనకు సహాయం చేశారో, తన యొక్క సువార్త పరిచర్యలో ఎవరైతే ఆయనకు ప్రయోజనకరంగా ఉన్నారో వారందరికీ కూడా అవుట్ ఆఫ్ thanks అంటారు కదా, ఏదైనా మీటింగ్స్ పెట్టినప్పుడు మనకి ఎవరైతే సహాయం చేస్తారో వాళ్ళందరి పేర్లు ప్రేయర్ అంతా అయిపోయిన తర్వాత ఆఖరున అందరి ఒక్కొక్క పేరు తీసుకొచ్చి thanks చెప్తాం కదా. అలాగే ఈ 16వ అధ్యాయంలో కూడా అపోస్తలుడైన పౌలు గారు ఏం చేస్తారు అంటే ఒక్కొక్కరి పేర్లు చెప్తూ thanks చెప్తారు. అలా చెప్తున్న వాటిలో మొట్టమొదటిగా ఎవరుంటారు అంటే ఫీబే. ఇంక ఈమె జీవితం నుండి కొన్ని విషయాలైతే మనం నేర్చుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయము మొదటి వచనం. కెంక్రేయలో ఉన్న సంఘ పరిచారకురాలగు ఫీబే అను మన సహోదరిని పరిశుద్ధులకు తగినట్లుగా ప్రభువునందు చేర్చుకొని అనే మాట మొదటి వచనంలో ఉంటది. కెంక్రేయలో ఉన్న సంఘ పరిచారకురాలగు అనే మాట ఇక్కడ ఉంటది. కెంక్రేయ అనే ఒక ప్రాంతం అనుకోండి, ఆ ప్రాంతంలో ఒక సంఘం ఉంటే ఆ సంఘంలో ఉన్నటువంటి సంఘ పరిచారకురాలు ఎవరు అంటే ఫీబే.
సంఘంలో పరిచారం చేసేటటువంటి స్త్రీ. సంఘ పరిచారకురాలికి అసలు ఉండవలసిన లక్షణాలేంటి? పౌలు గారు ఈమె సంఘ పరిచారకురాలు అని అన్నారు కదా. నిజంగా సంఘ పరిచారకురాలుగా ఉండవలసినటువంటి ఒక స్త్రీకి ఎలాంటి లక్షణాలు ఉండాలి అని మనం చూసినట్లయితే 1 తిమోతి 3వ అధ్యాయము 11వ వచనం, అటువలే పరిచర్య చేయు స్త్రీలును మాన్యులై కుండెములు చెప్పని వారును మితానుభవము గలవారును అన్ని విషయములలో నమ్మకమైన వారునై ఉండవలెను అనే మాట ఉంటుంది. ఇక్కడ ప్రాముఖ్యంగా 4 అంశాలు మనకు కనబడతాయండి. ఈ 4 అంశాలు కూడా త్వర త్వరగా చెప్పేస్తాను. మొదటిగా ఏంటంటే మాన్యులై. సాధారణంగా మాన్యులు అనే మాట ఎవరికి ఉపయోగిస్తారండి? మాన్యులు అనే మాట ఎవరికి ఉపయోగిస్తారు? ఏదైనా ఒక వ్యక్తి గౌరవప్రదంగా బ్రతుకుతూ ఉంటే, అది సంఘంలో విశ్వాసి కావచ్చు, సంఘంలో ఉన్న సభ్యుడు కావచ్చు, లేకపోతే సమాజంలో ఎవరైనా ఒక గౌరవప్రదమైన స్థానంలో ఉన్నటువంటి వ్యక్తికి ఆ పేరు ముందు మాన్యులైన పలానా వ్యక్తి, మాన్యులైన ఆ వ్యక్తి, మాన్యులైన ఈ వ్యక్తి అంటారు. అంటే మాన్యులు అనేది ఒక గౌరవప్రదమైనటువంటి పిలుపు. అలాంటి పిలుపు ఎవరికి ఉండాలి అంటే సంఘంలో పరిచర్య చేసేటటువంటి స్త్రీలకు ఉండాలి. ఇప్పుడు ఈ ఫీబేలో ఈ లక్షణం ఉందంటారా లేదంటారా? ఈమె ఒక గౌరవం పొందిన స్త్రీగా ఆ సంఘంలో ఉంది అనే విషయాన్ని మనం గమనించాలి. కారణం ఏంటంటే ఈమె సంఘంలో ఉన్నటువంటి పరిచారకురాలు. పరిచారకురాల్లో ఉన్నటువంటి మొదటి లక్షణం ఏంటంటే మాన్యులు, అంటే ఒక గౌరవప్రదమైనటువంటి పేరు. అలాంటి పేరు సంఘంలో సంపాదించుకోవడం అనేది చాలా కష్టం. నేటి సంఘాల్లో ఎదుటి వ్యక్తుల్ని గౌరవించేటటువంటి రోజులు ఎప్పుడో పోయినాయి. ఎప్పుడు చూడు ఏదైనా ఒక చిన్న తప్పు చేస్తే ఆ వారి యొక్క లోపలు ఎత్తి చూపడం వరకే తప్ప ఆవిడ ఎంత పరిచర్య చేసినా చాలా బాగా చేసింది అని నోటంట మాట కూడా మనం చెప్పలేము. కారణం ఏంటంటే అంత దిగజారిపోయిన స్థితిలో ఒక్కొక్కరి స్వభావం అనేది ఉంటుంది. అయితే పరిచర్య చేసేటటువంటి స్త్రీలో మొదటిగా ఉండవలసిన లక్షణం మాన్యులుగా ఉండాలంట. అంటే పరిచర్యలో ఒక గౌరవప్రదమైన స్థానాన్ని కలిగి ఉండాలి. ఆమెను చూడగానే గౌరవం కలగాలి. అలాంటి స్థానంలో ఎవరు ఉన్నారు అంటే ఫీబే. ఇక రెండవదిగా కొండెములు చెప్పని వారు. ఇంగ్లీష్లో ఈ మాటకు గాసిప్స్ అంటారు. అంటే చెప్పుడు మాటలు చెప్పేటటువంటి వారు. ఎవరైనా నిన్ను నమ్మి నీ దగ్గరకు వచ్చి తన ఇంట్లో సమస్యలు ఏదైనా చెప్తే, ఇదే సందు నాకు తన జీవితం గురించి మొత్తం చెప్పేసిందని మొత్తం అందరికీ కూడా ఆమె జీవితాన్ని ఇది అలాంటిది, ఇది ఇలాంటిది, తన జీవితంలో సమస్యలు ఇలా ఉన్నాయని ఏదైనా ఒక వ్యక్తి నమ్మి నీ దగ్గరకు వచ్చి చెప్తున్నాడు అంటే అది అనేక మందికి ప్రచారం చేసే విధంగా ఉంటారు. ఇంకొక విషయం ఏంటంటే సంఘంలో ఎవరైనా ప్రార్థన చేయమ్మా నాకు ఒంట్లో బాగాలేదని ఎవరైనా వచ్చంటే ఈమె ప్రార్థన చేయడం మానేసి ఆమె ఏ సమస్య అయితే చెప్పిందో ఆ సమస్యను అందరికీ ప్రచారం చేస్తూ ఉంటారు. ఈమెకు బాగాలేదంటే మీరు ప్రార్థన చేయండి, ఈమెకు బాగాలేదంటే మీరు ప్రార్థన చేయండి అని. ఈ వీడియో చూస్తున్నటువంటి వాళ్ళారా, ఎదుటి వ్యక్తులతో ముసలమ్మ ముచ్చట్లు ఇవన్నీ చెప్పే ఆ స్థానంలో నీవు ఉన్నావా? ఒకసారి గుర్తుపెట్టుకో. సంఘంలో సంఘ పరిచర్య చేసేటటువంటి స్త్రీకి ఉండాల్సిన లక్షణం అదైతే కాదు. ఇక మూడో విషయానికి వస్తే మితానుభవము గలవారు.
మితానుభవము మాటలోనే ఉంది. మితానుభవము ఏ విషయంలోనైనా మితంగా చేయాలి. తినే విషయంలో కావచ్చు, మాట్లాడే విషయంలో కావచ్చు, ఏదైనా అంటే చేయాల్సిన విషయంలో నేను చెప్పట్లేదండి. ఇప్పుడు పరిచర్య చేసే విషయంలో మితానుభవంగా చేయమన్నారని కొంత పరిచర్య చేసి కొంత చేయొద్దని నేను చెప్పట్లేదు. తినే విషయంలో, మాట్లాడే విషయంలో, అనవసరమైన విషయంలో అది అనవసరమో నీకు అవసరమో అనేది నీకు తెలిసిపోద్ది. అది నీకు అవసరమైతే చేయొచ్చు. అది నీకు అనవసరమైనది అని అంటే దాంట్లో నువ్వు మితానుభవంగా ఉండాలి. తినే విషయంలో చాలామంది ఆడవాళ్ళు ఎలా ఉంటారు అంటే ఒకవేళ ఇంట్లో అందరూ తినేసిన తర్వాత ఏంటి రైస్ ఈరోజు ఇంత మిగిలిపోయింది, పడేస్తే ఏదన్నా అయిపోద్దేమని అంతా మూట కట్టుకుని తినేస్తారు. అది ఆరోగ్యం అండి? రేపొద్దున అది అనేకమైన అనారోగ్య సమస్యలకు దారితీస్తుంది. మాట్లాడే విషయంలో కొంతమంది చూస్తే ఎప్పుడు చూడు మాట్లాడుతూనే ఉంటారు. నోరు విప్పారంటే వీళ్ళు ఎప్పుడు నోరు మూస్తారా బాబు అనే విధంగా మాట్లాడతారు. అలాంటి విషయాల్లో మనం ఎలా ఉండాలంటే మితానుభవం గలవారుగా ఉండాలి. బైబిల్ గ్రంథంలో ఒక చక్కని మాట ఉంటుంది, నీ మాటలు కొద్దిగా ఉండవలనని. నోరు దేవుడిచ్చాడు కదా అని ఎవరితో పడితే వాళ్ళతో గంటలు గంటల తరబడి మాట్లాడమంటే మాట్లాడే కొద్దీ నీ విలువ తగ్గిపోద్ది అనే విషయాన్ని గుర్తుపెట్టుకో. మీ అందరికీ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఇప్పుడు సినీ హీరోస్ లేకపోతే హీరోయిన్స్ వీళ్ళందరూ వస్తారు కదా, ఏదైనా ఒక ఫంక్షన్ దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళు ఎప్పుడు వస్తారండి? ఫంక్షన్ ఇంకొక 1 అవర్లో అయిపోద్ది, హాఫ్ అన్ అవర్లో అయిపోద్ది అనగా వస్తారు. కారణం ఏంటంటే ఎంత లేటుగా వస్తే అంత క్రేజ్, ఎంత తక్కువగా మాట్లాడితే అంత క్రేజ్. నువ్వు ఎదుటి వ్యక్తుల దగ్గరికి వెళ్ళి నీ బాధను చెప్పుకునే విషయంలో కావచ్చు, లేకపోతే ఏదైనా మాట్లాడే విషయంలో కావచ్చు, నువ్వు ఎంత ఎక్కువగా మాట్లాడావంటే వాళ్ళ ముందు నీవు అంత లోకువైపోతావు అనే విషయాన్ని గుర్తుపెట్టుకో. మితానుభవం అనేది చాలా ఇంపార్టెంటు. ఇప్పటి వరకు ఎక్కువగా మాట్లాడే విధానం, ఎక్కువగా తినే ఆ విధానం, ఎక్కువగా ఏదైనా అనుకున్న దానికంటే ఎక్కువగా చేసే విధానం ఏదైనా నీ జీవితంలో ఉందా? అది పరిచర్య చేసేటటువంటి స్త్రీలలో ఉండవలసిన లక్షణం కాదు. కాబట్టి ఇప్పుడైనా మార్చుకో. ఇక నాలుగో విషయానికి వస్తే అన్ని విషయములలో నమ్మకమైన వారుగా ఉండాలి అంట. నమ్మకమైన వారు ఎవరుంటున్నారండి? ఈ వీడియో చూస్తున్నటువంటి వారులారా, అన్ని విషయంలోనూ నమ్మకంగా ఉండాలి అంట. సంఘంలో పాస్టర్ గారు, అమ్మ ఈరోజు చర్చి వడవడానికి రా అంటారు. వస్తాను పాస్టర్ గారు అంటారు. ఎందుకు? ఏదో ఆయన ఏదన్నా అంటారేమో, రాను అంటే ఏదన్నా తిడతారేమో అని. నిజానికి ఆ సమయానికి వస్తారా అంటే రారు. అది నమ్మకంగా చేసేటటువంటి పనండి. ఈ వీడియో చూస్తున్నటువంటి వారులారా, సంఘంలో పరిచర్య చేసేటటువంటి స్త్రీగా నీవు ఉండాలి అనుకుంటే నీలో నమ్మకం అనేది ఉండాలి. ఈ లక్షణాల్లో ఏ ఒక్క లక్షణం నీలో ఉన్నా నీవు పరిచర్య చేయడానికి ఉపయోగపడని స్త్రీ అనే విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకో. ఈ 4 లక్షణాలు తనలో లేవు కాబట్టే ఫీబేను అపోస్తలుడైన పౌలు గారు ఏమన్నారు అంటే ఈమె సంఘ పరిచారకురాలు అని.
ఇంకా ఆమె జీవితంలో ఉన్నటువంటి మరొక లక్షణం ఏంటి అని మనం చూసినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయము, ఇందాక మొదటి వచనం చదివా కదండి, ఇప్పుడు రెండవ వచనం. ఆమెకు మీ వలన కావలసినది ఏదైనా ఉన్నయెడల సహాయము చేయవలనని ఆమెను గూర్చి మీకు సిఫారసు చేయుచున్నాను. ఆమె అనేకులకును నాకును సహాయురాలై ఉండేను అనే మాట ఉంటుంది. అనేకులకును నాకును. అనేకులంటే సంఘంలో ఉన్నటువంటి చాలా మందికి కూడా ఆమె సహాయురాలుగా ఉంది. అంత మాత్రమే కాదు, అపోస్తులుడైన పౌలు అను నాకు కూడా ఆమె సహాయురాలుగా ఉంది. ఈ వీడియో చూస్తున్నటువంటి వారులారా, ఎవరికైనా సహాయం చేస్తున్నారా? మార్నింగ్ లేచిన వెంటనే పిల్లల్ని చూడడం, పిల్లలకి వండి పెట్టడం, భర్తని చూడడం, భర్తకు వండి పెట్టడం, వాళ్ళ యొక్క బట్టలు ఉతకడం, ఇల్లు శుభ్రం చేయడం, ఇంటి పని చేయడం, వంట పని చేయడం, ఇది సహాయం కాదు. ఇది ఇంట్లో నీవు చేయవలసిన క్రమం, ఇది నీ బాధ్యత. ఎప్పుడు సహాయం కావాలి, సహాయం కావాలి, ఎవరైనా సహాయం చేస్తే బాగుందును, ఈరోజు ఏదైనా ఇస్తే బాగుందును, ఈరోజు తినడానికి ఎవరైనా ఏదైనా పెడితే బాగుందును, ఈరోజు నేను ఉండడానికి ఏదైనా ఒక చక్కని ఇల్లు ఉంటే ఈ రకంగా నీ ఆలోచన విధానం ఉండకూడదు. నీకున్న దాంట్లో నీకు ఎక్కువ బట్టలు ఉన్నాయా, లేనటువంటి వారికి బట్టలు ఇవ్వాలి అని ఆశ నీలో ఉండాలి. నీకు ఎక్కువ సమృద్ధి అయిన ఆహారం ఉందా, తినడానికి లేనటువంటి వారికి ఆహారం ఇవ్వాలని ఆశ నీలో ఉండాలి. నీలో ఎక్కువ డబ్బు ఉందా, డబ్బులు లేనటువంటి వారు అంటే అడుక్కునే వారు ఉంటారు, వారికి కొంత ధనం ఇవ్వు. దేవుడిచ్చినటువంటి ఆ డబ్బు, ఆ ధనమును బట్టి నీకున్న దాంట్లో ఎదుటి వ్యక్తులకు సహాయం చేసే స్వభావం నీలో ఉండాలి. అలాంటి సహాయకురాలు, ఏదైనా అవసరం అనగానే వెంటనే సహాయం చేసేటటువంటి స్త్రీగా ఎవరున్నారంటే ఫీబే. నిజానికి సంఘంలో ఉన్నటువంటి అనేక మందికి ఈమె సహాయరాలుగా ఉండొచ్చు, కానీ దైవ సేవకుడైనటువంటి పౌలు గారికి ఈమె సహాయురాలుగా, అంటే పౌలు గారి సేవా పరిచర్యలో ఆమె ఎంత సహాయం చేసింది అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఆఖరుగా ఈమె జీవితం నుండి నేను చెప్పే విషయం ఏంటంటే, రోమీయులకు వ్రాసిన పత్రిక ఉంది కదండి, అపోస్తుడైన పౌలు గారు ఉత్తరాన్ని వ్రాసి ఎవరి చేతికి అందించి ఉత్తరాన్ని రోమా సంఘానికి ఇమ్మన్నారు అంటే ఈ ఫీబేకు. అందుకనే ఈమెను గూర్చి మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఉత్తరం ఇచ్చిన తర్వాత ఉత్తరంలో ఈమెకు మీ వలన కావలసినది ఏదైనా ఉన్నయెడల సహాయము చేయవలనని ఆమెను గూర్చి మీకు సిఫారసు చేయుచున్నాను అనే మాట ఉంటుంది. సిఫారసు చేస్తున్నారంట పౌలు గారు, అంటే రికమెండేషన్. ఏదైనా స్కూల్కి వెళ్ళాలన్నా లేదంటే అడ్మిషన్స్ ఏదైనా కావాలన్నా రికమెండేషన్ అనేది ఈ రోజుల్లో చాలా ఇంపార్టెంట్ అయిపోయింది. ఎమ్మెల్యే గారి రికమెండేషన్ ద్వారా, కలెక్టర్ గారి రికమెండేషన్ ద్వారా, లేకపోతే సీఎం గారి రికమెండేషన్ ద్వారా, ఇలా ఒక ప్రముఖమైన వ్యక్తి రికమెండేషన్ చేస్తే మనకు కావాల్సిన ఉద్యోగం కావచ్చు, స్కూల్లో అడ్మిషన్ కావచ్చు, లేకపోతే ఏదైనా ఉద్యోగం, ఇలాంటి వాటికి రికమెండేషన్ అనేది కొంచెం తొందరగా ఆ పని సఫలం చేసే విధంగా అవుతుంది. అలా సిఫారసు ఫీబేకు ఎవరిస్తున్నారంటే పౌలు గారు రికమెండేషన్ చేస్తున్నారు సంఘంలో, ఈమె ఇలా ఉంది అని ఫీబేను రికమెండేషన్ చేస్తున్నటువంటి వ్యక్తిగా పౌలు గారు మనకు కనబడతారు. అంటే పౌలు గారి యొక్క రికమెండేషన్ పొందుకున్నటువంటి స్త్రీ ఎవరు అంటే ఫీబే. ఈ ఉమెన్స్ డే స్పెషల్ మెసేజ్గా మీకు చెప్పేది ఏంటంటే, స్త్రీ కుటుంబం కట్టుకోవాలన్న స్త్రీయే, కుటుంబం కూల్చాలన్న స్త్రీయే, ఒక కుటుంబం చక్కగా నిలబడాలన్న స్త్రీయే, ఒక కుటుంబం కూలిపోవాలన్న స్త్రీయే. ప్రియమైన స్త్రీలారా, మీ కుటుంబం అనేది మీ మీద ఆధారపడి ఉంది. మీరు చేసే మంచి పనులైతే మీరు వెళ్ళిపోయిన తర్వాత అది మీ కుటుంబానికి దీవెనకరంగా ఉంటుంది. మీరు చేసే ప్రార్థన మీ కుటుంబానికి ఆశీర్వాదకరంగా ఉంటుంది. మీరు చేసే పని మీ కుటుంబానికి ఆశీర్వాదకరంగా ఉంటుంది. మీరు చేసే పరిచర్య మీ కుటుంబానికి ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఒకవేళ ఎవరైనా నేను పరిచర్య చేయాలనుకుంటున్నాను, సంఘంలో ఒక ప్రముఖమైన పాత్రగా ఉండాలనుకుంటున్నాను, సంఘానికి ప్రయోజనకరంగా ఉండాలనుకుంటున్నాను, సంఘానికి ఉపయోగకరంగా ఉండాలనుకుంటున్నాను అనే ఆలోచనతో నీవు ఉంటే ఫీబే జీవితం నీకు చక్కని స్ఫూర్తి. ఇప్పటి వరకు సంఘంలో ఏదో వెళ్ళానా వచ్చానా అనే రకంగానే ఉన్నాను, ఇక నుండైనా నా జీవితాన్ని మార్చుకోవాలి అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ క్షణమే మీ జీవితాన్ని దేవునికి అప్పచెప్పుకోండి. తప్పనిసరిగా సంఘంలో సంఘ పరిచర్యకు వాడబడే స్త్రీగా ఏ రకంగా అయితే ఫీబే ఉపయోగపడిందో, ఏ రకంగా అయితే ఫీబేని గురించి మనం మాట్లాడుకుంటున్నామో, రేపని రోజున నీ గురించి అనేక మంది మాట్లాడుకోవాలి. అలా నీవు నేను బ్రతకాలి అనేది నేను ఆశపడుతున్నాను. అటువంటి కృప దేవుడు మనకందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the Lord.